బాబు అరక్ తీసుకో బాబు మొదటిసారి కోర్టు కడుతున్న మొట్టమొదటి కేసు స్వాదించబోతున్నా గెలవలసింది కేసు కాదు బాబు న్యాయం న్యాయమే గెలవాలని నువ్వు బిడ్డ న్యాయమే గెలిపించాలని నా ఆశయం ఆశీల థ్యాంక్ యూ మీ పేరు సరోజ సరోజు మిస్ సరోజ యు ఆర్ బ్యూటిఫుల్ అండ్ లవబుల్ ఐ లవ్ యూ ఐ కాంట్ లివ్ వితౌట్ యూ ఐ విల్ డై ఫర్ యూ నువ్వు లేనిదే నేను బ్రతకలేను కాని నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా చాలామంది వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు వాళ్లతో చరువుగా తిరగలేదు అవునా వాళ్ళలో రాజా లాంటి వాడు అంటే ఐ మీన్ అంత డబ్బున వాడు లేడా లేదు మిస్టర్ జస్టిస్ నోట్ దిస్ పాయింట్ మిస్ సరోజ రాజా కోటేశ్వరి నీకు తెలుసు అతని అంతస్తుకు నువ్వు ఏ మాత్రం కూడా నీకు తెలుసు అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మాను పిచ్చిగా నమ్మాను కారణం ఆల్ రైట్ మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్ గా పగలనక రాత్రనక సినిమాలకు హోటళ్లకు పార్కులకు క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు అవునా అవును గుడ్ గుడ్ మరి మీ ఇద్దరు వయసులో ఉన్నారు కదా అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా మీకు ఎలాంటి ఆవేశమూ కలగలేదా కమా తెల్పి ట్రూత్ చెప్పలేవు కానీ కోర్టులో అందరి ముందు राजा నిన్ను రేట్ చేశాడని మాత్రం చెప్పగలను ఇది చెప్పలేను ఓకే राजा నీ కోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా నేను అంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు నీకు ఎప్పుడైనా డబ్బు ఇచ్చాడా అవసరానికి నేనే రెండు సార్లు తీసుకున్నాను ఐ సీ మే సరోజ నిన్ను ఇంత నమ్మించినవాడు నీ అవసరానికి డబ్బు ఇచ్చినవాడు నిన్ను బలాత్కరించవలసిన అవసరం ఏమొచ్చింది పెళ్ళై వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితో నువ్వు సంబంధం లేదంటావు నీకు సంబంధం ఉంది నువ్వు చెప్పేదే అబద్ధం నీకు ఎంతో మందితో సంబంధం ఒకరితో కాదు రోజా కంటే ముందు నీకు నలుగురితో సంబంధం మిస్టర్ జస్టిస్ ఎగ్జిబిట్ చూడండి ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థం ఘోరమైన అన్యాయం ఆ ఫోటోలు కల్పితు వాళ్ళెవరో నాకు తెలియదు నాకు తెలియదు మా గొంతుడు సాక్షిగా నాకు తెలీదు నాకు తెలీదు కోటీశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిల్ని ఎంతమందినో కొనుక్కోగలరు ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు అందుకే చెబుతున్నాను ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోను దుర్బుద్ధితోను రాజాను బ్లాక్ మెయిల్ చేస్తే ఒక లక్ష రెండు లక్షలు రాబట్టుకోవచ్చని చేసిన కుట్ర రాజా మిస్ సరోజన్ మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది ఎంత ఎదిగిపోయావరా చెప్తా నువ్వు లాయర్ గా ఉన్నంత కాలం న్యాయాన్ని జడ్జి కాదురా నేను నిర్ణయిస్తాను చట్టాన్ని నువ్వు బేరం పెట్టు ఆ చట్టాన్ని నేను కొనుగోలు చేస్తాను నువ్వు ఎంత వాడవని తెలిస్తే న్యాయం ఎప్పుడో నా జేబులో ఉండేదిరా చెప్తా ఇంత గొప్ప విషయం నాకు గొప్ప మేనల్ ఉన్నాడని వాడు గొప్ప లాయర్ అని వాడు ఏం చెప్పినా న్యాయస్థానం వింటుందని ఏ నుంచి దత్తుడు ఎవరిని పాతి పెట్టినా ఎవరిని హత్య చేసినా పర్వాలేదని న్యాయాన్ని ముక్కుకు తాడేసి ఇష్టం వచ్చినట్టు ఆడించొచ్చని చెప్పాకే ఏడిపోతున్నట్టుంది ఎందుకురా మీరు అనుకున్నది ఏది జరగట్లేదు నేను అనుకున్నది ఒక్కటి మాత్రం జరుగుతుంది నీకేం గురువా హ్యాపీగా కాలు మీద కాలేసి నువ్వునే కబుర్లు చెప్పుకుంటున్నావు అవతల జనం తెలివి మీరు పోతున్నారు అక్కడికి మన దగ్గర డబ్బు ఉంది కాబట్టి పాతికో పరకో ఆ ఆడని మన గుప్పెట్లో పెట్టుకున్నా విన్నాళ్ళు కానీ ఇది ఏంటంట చెప్తా చెప్పు చెప్తా చెప్పు చెప్తా చెప్పు